ఏం పేరైనా మీ పేరు?
మా పేరు బజ్జప్ప.
ఏ ఊరు మీది?
చిక్కూరు తాలూకు, బెళగాం జిల్లా సార్. బెళగాం జిల్లా. అక్కడ మేత లేక ఇక్కడ వచ్చినాను. ఇప్పుడు ఏమంటే దాదాపు ఇంకా 6 నెలలు అయింది వచ్చి ఇక్కడ. ఇప్పుడు వాన, అక్కడ వాన తక్కువ ఉండేదానికి ఇక్కడ వచ్చిన. ఇక్కడ ఏమో కొద్దిగా ఇబ్బంది నాకు. ఏమంటే మేత లేక ఆ ఊరళ్ళు ఈ ఊరళ్ళు పో అంటారు. ఇంకా ఏం చేస్తావు, ఇంకా అట్టే ఇంకా పారాడుకుంటా ఇంకా ఒక రోజు ఉంటాను, 2 రోజులు ఉంటాను అనుకుంటా నిలబెట్టిన. దానికి రోగాలు వస్తున్నాయి, ఏం మందు లేదు, ఏం లేదు. మందు తీసుకుని పోతా వచ్చేకపోతే ఇంకా వాళ్ళు కూడాను ఎక్కువ చెప్తారు రేటు. ఇంకా డాక్టర్లు కూడా రావడం లేదు, మామే చూసుకోవాలి అందరూ. ఇంకా తల్లి పిల్లలు అన్నీ వచ్చినాయి ఇక్కడ. దానికోసం ఇప్పుడు మేత లేదు, ఏం లేదు. ఇంకా ఇంకొక 4 వద్దలు ఉండిపోతానని ఇంకా ఈ ఊర్లోనే ఉన్నాను. అవుజా దగ్గర ఇది
మేడుకుందా.
మేడుకుంద దగ్గర ఉన్నా సార్.
మొత్తం ఎన్ని ఉన్నాయి మీకు గొర్రెలు?
మొత్తం ఒక 1500 ఉన్నాయి సార్.
మొత్తం 1500.
1500 ఉన్నాయి.
3 బ్యాచ్లు ఉన్నాయి.
3 బ్యాచ్లు 1500 ఉన్నాయి జీవాలు.
వీటిని మేపడానికి ఎంతమంది ఉన్నారు?
మేపడానికి ఒక కుప్పకు వచ్చేసి 3 మంది, 3 ముగ్గురు నలుగురు, ముగ్గురు నలుగురు పోతున్నారు సార్.
ముగ్గురు నలుగురు ఉన్నారు మేపడానికి.
ఒక కుప్పకు వచ్చేసి
ఏందా ఒక్క కుప్పకి ఎంతమంది ఉన్నారు?
ముగ్గురు ఉండరు.
ముగ్గురు ఉన్నారా?
ఒక కుప్పకి ముగ్గురు.
ఒక్క కుప్పకి ఎన్ని ఉంటాయి ఒక్క కుప్ప?
ఒక్కొక్క కుప్ప 300, 400, 600 ఇట్టు ఉన్నాయి.
ఎన్ని కుప్పలు ఉన్నాయి మొత్తం?
అన్నీ 3 కుప్పలు ఉన్నాయి సార్.
3 ఉన్నాయి.
అట్లాంటి అవు
మొత్తం ఒక్క కుప్ప ముగ్గురు ఉంటారా మేపడానికి?
ఒక్కొక్క కుప్పకు ముగ్గురు.
ఈ మొత్తం ఎంతమంది ఉన్నారు మేపడానికి అయితే?
మేపడానికి 7, 8 మంది ఉన్నారు.
8 మంది.
8 మంది.
వాళ్ళకి జీతం ఎంత ఇస్తారు మీరు
జీతము 1,30,000 1,50,000 వరకు ఉంది సార్ ఒక్కొక్కరికి.
ఒక్కొక్కరికి?
ఒక్కొక్కరికి
అట్లా 8 మందికి ఇస్తారు మీరు.
8 మందికి సార్.
సంవత్సరానికి ఇస్తారా నెలకి ఇస్తారా వాళ్ళకు?
సంవత్సరం సార్.
సంవత్సరానికి ఒకసారి ఇస్తారు.
సంవత్సరంకి ఒకసారి ఇవాళ 8 మంది ఉన్నారు సార్.
మొత్తం 8 మంది ఉన్నారా వాళ్ళు మేపడానికి? ఎక్కడ కర్ణాటక నుంచి వచ్చినారా మీరు ఇక్కడ మేపడానికి?
కర్ణాటక నుంచి.
అంటే ఇక్కడ మీరు మరి ఎట్లా మీకు తినడానికి ఇక్కడ ఉండడానికి?
ఇప్పుడు ఏడన్నా గొర్రెలు ఆగితే ఇంకా చేనోళ్ళు ఇస్తారు బత్తం, ఏమన్నా బియ్యం గీయం ఇస్తారు, లేకుంటే ఒకరు ఇస్తారు ఒకరు లేదు. అట్టే మళ్ళీ ఇప్పుడు వానకాలం కదా, చేనులు ఇత్తనారు వేసింటారు. ఇంకా ఒకరు ఇస్తారు ఒకరు లేదు, మళ్ళీ చేతుల నుంచి వేసుకొని తినాలా, ఎట్టో బతకాలా సార్. మళ్ళీ ఏం చేస్తావు,
అయితే ఈ సంవత్సరం ఇట్లా ఉంది,
ఇట్లా ఉంది దానికే వచ్చినాను ఇక్కడ. మన
మేత లేనందుకు కొంచెం ఇబ్బంది ఉంది కదా ఈ సంవత్సరం మీకు.
మేతలేందుకు ఇబ్బంది ఉంది సార్.
మొత్తం 1500 గొర్రెలు నీ సొంతమేనా?
లేదు, మన ముగ్గురు ఉన్నాయి సార్.
ముగ్గురు ఉన్నాయా ఇవి దీంట్లో?
ముగ్గురు ఉన్నాయి. 500 500 500 ముగ్గురు ఉన్నాయి.
ముగ్గురు 500.
500 మొత్తం సొంతం మాకు 500 ఉన్నాయి.
నీవెన్ని ఉన్నాయి మొత్తం సొంతం? నీకు సొంతం 500 ఉన్నాయి.
500 ఉన్నాయి. మన బంధువులు వాళ్ళు వాళ్ళు 500, వాళ్ళు 500, ఒకరు 100, అవు సార్.
మొత్తం 1500 వాళ్ళు మేపడానికి 8 మందిని పెట్టుకున్నారా మీరు 1500 దానికి?
8 మంది. అవును సార్. మా ఇంట్లో ఉండరు మళ్ళీ ఒక ఇద్దరు ముగ్గురు ఇట్టా.
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? మళ్ళీ ఇప్పుడు వచ్చినారు కదా ఇక్కడ కర్ణాటక నుంచి, ఎన్ని రోజులు అయింది వచ్చి ఇక్కడ?
ఇప్పుడు ఇప్పుడు 6 నెలలు అయింది సార్ ఇక్కడ వచ్చి.
ఇక్కడ వచ్చి 6 నెలలు అయింది కర్ణాటక నుంచి,
3, 5, 6 నెలలు అయింది. అట్లే మెప్పుకుంటూ వచ్చినాను. ఇంక తెలంగాణలో వచ్చి నెలన్నర అయింది.
నెలన్నర అయింది.
నెలన్నర అయింది.
మొత్తం అంతా తినడానికి ఉండడానికి అంతా బయటనే ఉంటారా? చేనులోనే?
బయటనే చేనులోనే ఉంటాను.
బయటనే చేనులోనే ఉంటుంది నాయన.
చేనులోనే ఉంటారు అయితే మొత్తం
చేనులోనే ఉండేది, చేనులోనే వండుకునేది, చేనులోనే పండుకునేది. ఇంక యాడ ఏం లేదు.
వాన వచ్చితే ఎండల వానల ఈ మొత్తం బురదలలో ఆడే ఉంటుంది.
ఇంకేం చేస్తావు సార్ మళ్ళీ ఇట్లా ఇబ్బంది.
మొత్తం చేనులోనే అయితే.
మొత్తం చేనులోనే.
అన్నీ మొత్తం చేనులోనే ఇంకా.
అయితే ఈ సంవత్సరం మొత్తం మీకు చాలా ఇబ్బంది అయింది, మేతలు లేక.
అవును సార్, అవును సార్.
మేత లేక చాలా ఇబ్బంది.
ఏమైనా రోగాలు వచ్చినాయా వాటికి?
రోగాలు ఇప్పుడు కొంచెం జల రోగం వచ్చినాయి సార్. ఒకటి ఒకటి జల రోగం వస్తున్నాయి, కుంటలు పడినాయి. అట్టే తెలంగాణ ప్రాంతంలో వచ్చినాను. ఇంకా ఇక్కడే తెలంగాణలోనే ఉండాలనుకున్నాను. మళ్ళీ ఇబ్బంది పెడుతున్నారు జీవాలు కూడాను. మాకి మేత లేదు, మీరు పోవాలా ఇట్లా అంటున్నారు.
మొత్తం మేతలు లేనందుకు మీరు పోండి అని చెప్తున్నారా వాళ్ళు?
పోండి అంటారు. ఇంకా మన కర్ణాటక లేకుండా ఇక్కడ వచ్చిన నా పని నాన్న అంటున్నాను. మళ్ళీ ఏం చేయాలి సార్, మాకు ఎవరు ఉండరు, ఎవరు లేరు కదా.
అట్లా మీరు ఇంకా అట్లే మేపుకుంటున్నారు వాళ్ళతో.
మేపుకుంటూనే ఉన్నాను. వాళ్ళు ఏమన్నా అంటే
1500 ఏమన్నా రోగాలు వచ్చినాయా ఇప్పుడు వర్షానికి?
ఇప్పుడు వర్షానికి వచ్చినాయి సార్, జల రోగం వచ్చినాయి, కొద్దిగా కుంటు పడినాయి, ఇట్ట అయింది.
మరి మా వాటికి ఏమన్నా చూపించినారా మళ్ళా?
ఏం చూపించలే, డాక్టర్ లేరు, ఏం లేరు. నానే పోవాలా, ఇంకా మామే పోయి ఇంక యావదన్నా ఇంజక్షన్ అట్ట ఇట్ట ఏమన్నా తీసుకుని వచ్చి చేయాలి అంతే.
ఏమన్నా అమ్మేటివి ఉన్నాయా దీంట్లో?
దీంట్లో అమ్మేటివి అయితే ఇప్పుడు యావి లేవు సార్. ఇంకా పిల్లలు ఇప్పుడు పుడుతున్నాయి, ఇప్పటి నుంచి ముందరనే. ఇప్పుడు అమ్మేటివి అయితే యావి లేవు, అమ్మేటివి యావి లేవు.
ఇప్పుడైతే అమ్మేటివి యావి లేవు. ఇంతకుముందు అమ్మినారా ఇవి దీంట్లో ఉండేటివి?
ఇంతకు ముందే మా ఊరు కాడనే అమ్ముకుని వచ్చిన, ఇక్కడ వచ్చినాము.
అక్కడే అమ్మి ఇక్కడ తీసుకొని వచ్చినారు. ఇంకా మిగతావి
మిగతావి మేపీకి వచ్చిన అంతే.
అమ్మితే ఎంత అమ్ముతారు ఒకటి?
ఒకటి అమ్మితే ఎంత పోతాయి సార్, జీవాలు పెట్టి ఇంకా 7,000, 7.5, 6,000 లాస్ట్ మొత్తం
లాస్ట్ అంతేనా? ఫస్ట్
8,000 8,000 వరకు పోతాయి.
8,000 అంటే లాస్ట్ ఇంకా
8,000 వరకు లాస్ట్.
లాస్ట్
చాలా దానా గిన ఉంటుంది నాయన. దానా గిన వేసితే 8,000 8.5తో పోతుంది.
8,000 వరకు పోతాయి పెద్ద జీవాలు. చిన్న జీవాలు అయితే లేదు. పిల్లలు అయితే 6, 6.5, 5,000, 5.5.
మరి అంతమందికి జీతాలు ఇస్తారు కదా, ఏమైనా మిగులుతాయా మళ్ళీ మీకు? ఇంత
ఏం మిగిలేది, ఎంత మిగిలేది అంటే తినాలా, లేకుంటే ఊరికే దానికి దానికి సరిపోతే అంతే. ఇంకా దానికి దానికి సరిపోతుంది.
దానికి దానికి సరిపోతుంది అంతే.
ఇంకా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఒక అట్ట ఇట్ట ఏం మిగిలితే 1,00,000 వరకు మిగలొచ్చు, లేకుంటే లేదు.
దీనికి
ఎక్కువ ఏం మిగిలేది అవసరతనే లేదు.
లేకపోతే లేదు, అది కూడా లేదు.
ఇంకా దానికి మందికి ఈ జీతగాళ్ళకి అందరికీ అదే తిన్నీకే ఇదే సరిపోతుంది సార్.
పెట్టుబడి ఎక్కువ వస్తుంది నాయన. నువ్వు గాసుగడి కట్టాలా, మరి మందు వేయాలా, పిల్లలకి దానా, ఇవి మందు, గొర్రెలకి మందు.
దానా అది ఇది ఇదే ఉంటుంది కదా, అదే ఎక్కువ వచ్చేది సార్,
దీనివల్ల కొంచెం మీకు ఎక్కువ వస్తుంది అన్నమాట.
రోగాలు ఎక్కువ వస్తే మాకు ఏం మిగలదు.
మిగలదు.
హోటళ్ళు ఉన్నాయా దీంట్లో ఏమన్నా?
పొటెన్లు ఏవి లేవు సార్.
ఒకటి ఉన్నాయి సగం
పొటెన్లు ఉంటే చిన్న పిల్లలు ఉన్నాయి, ఒక 20-10 ఉన్నాయి అంతే.
ఎన్ని ఉన్నాయి? 20 10 10 20 ఉంటాయి అయితే.
20-10 అయితే ఇప్పుడు వీటి నుంచి చిన్న పిల్లలు
హోటల్ చిన్న పిల్లలా అవి?
చిన్న
పెద్ద ఇంకా
ఫస్ట్ ఎన్ని తెచ్చిండ్రు అప్పుడు మీరు కొత్తగా?
అక్కడి నుంచి కొత్తగా అంటే పూర్వం నుంచి మన తాత ముత్తాతల నుంచి జీవాలు ఉన్నాయి.
అప్పుడు ఎన్ని ఉండే మీ తాత వాళ్ళు ఉన్నప్పుడు?
అప్పుడు ఉండేటప్పుడు ఒక 50 80 ఇంత ఉండే, అట్టే పెరుకుంటా పెరుకుంటా కాసుకుంటా మేసుకుంటా అట్టే వచ్చినాను కాబట్టి అవి అట్టే పెరిగినాయి.
ఉండే. ఇప్పుడు ఆ 50, 100ని ఇప్పుడు 500 అయినాయి.
500 అయినాయి.
అప్పటి నుంచి ఇంకా ఏం అమ్మకుండా అట్లా పెంచుకుంటూ వచ్చినారు అట్లా.
లేదు లేదు లేదు, మేసుకుంటా అట్టే ఇది చేసుకుంటా వచ్చినాను.
ఇప్పుడు 500 గొర్రెలు ఉన్నాయి మీకు అయితే.
500 ఉన్నాయి సార్.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనమైతే వాళ్ళు చెప్పిన విధంగా అయితే కర్ణాటక నుంచి ఇక్కడ మన తెలంగాణకి అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళు తెలంగాణ నుంచి కర్ణాటకకి, ఇక్కడ కర్ణాటక నుంచి తెలంగాణకు వచ్చి 2 నెలలు అయితే అయ్యిందంట ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రజెంట్కి అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వాళ్ళు గొర్రెలు అయితే మొత్తం 1500 గొర్రెలు అయితే ఉన్నాయంట వాళ్ళకైతే. చూస్తున్నారు కదా, 1500 గొర్రెలు అయితే ఈ విధంగా అయితే ఉన్నవి. మొత్తం ఫుల్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవైతే వీళ్ళకు 1500 గొర్రెలు. ఈ 1500 గొర్రెలకైతే వీళ్ళు 8 మంది కాపలా ఉన్నారంట. దీనికైతే వీళ్ళు డివైడ్ చేసుకున్నారంట ఫ్రెండ్స్. వీళ్ళైతే ముగ్గురు మూడు అంటే 600 ఒక కుప్ప, 600 ఒక కుప్పలాగా వీళ్ళు సపరేట్ సపరేట్ అయితే చేసుకున్నారంట. 3 బ్యాచ్లు, ఒక బ్యాచ్కి ముగ్గురు కాపలాగా ఉంటారంట వీటికి గొర్రెలకైతే. వీటికి రోగాలు వచ్చినా, వీటికి ఏమన్నా కుంట్లు పన్నా కూడా వీళ్ళైతే డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళైతే చూపిస్తారంట. చూస్తున్నారు కదా వాళ్ళనైతే, వాళ్ళు కర్ణాటక నుంచి, మనకు తెలుగు కూడా సరిగా రాదు వాళ్ళకైతే, అయినా వాళ్ళు కర్ణాటక నుంచి మన తెలంగాణ రాష్ట్రానికి అయితే వచ్చి ఇక్కడ మేపుతున్నారు వాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్కి అయితే ఇక్కడ అమ్మేటివి అయితే ఏం లేవంట ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర అయితే. అమ్మే గొర్రెలను అయితే అక్కడ వాళ్ళ కర్ణాటకలే అన్నీ అమ్మి ఇక్కడ తీసుకొని వచ్చినారంట. వాళ్ళు మొత్తం ఉండేది, వాళ్ళు తినడానికి వాళ్ళు ఉండేది మొత్తం అయితే ఇక్కడ చేనులో ఉంటారంట ఫ్రెండ్స్ వాళ్ళు అయితే. ఈ సంవత్సరం మేతలు లేక కొంచెం చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు అనేది రైతులు చెప్తున్నారు. వీళ్ళు ముగ్గురు భాగాలంట ఫ్రెండ్స్ వీళ్ళు అయితే. వీళ్ళకి మొత్తం ముగ్గురు ఉన్నాయంట దీంట్లోనే. 500 ఒకరివి, ముగ్గురు కలిసి అయితే 1500 ఉన్నాయంట. ఒకరికి 500 ఉన్నాయంట గొర్రెలు వీళ్ళకైతే. వాళ్ళు 500కి ముగ్గురిని అయితే కాపలా పెట్టుకున్నారంట.